परम शांति सभी बेहद के बच्चों को, विश्व कल्याणकारी बच्चों को, सदा बुद्धि से बाप के साथ रहने वाले, दादाजी के दिल तक नशीन, ऐसे विश्व परिवर्तक, नया युग लाने वाले, नई दुनिया की स्थापना करने वाले, स्वपरिवर्तन से विश्व परिवर्तन करने वाले, ऐसी विशेष आत्माओं को विश्व सेवाधारी माँ का दिल से याद प्यार और नमस्ते। दो चार सेकंड दादाजी को याद करते, बुद्धि से परम धाम से दादाजी से पावर लेते, चुंबकीय शक्ति हमारे अंदर आएगी, लाइट आएगी। परम शांति। सदा स्वयं को डबल लाइट फरिश्ता अनुभव करते हो। फरिश्ता अर्थात जिसकी दुनिया ही एक बाप हो। फरिश्ता कौन? जिसका एक बाप हो और कोई नहीं, एक बाप हो। ऐसे फरिश्ते सदा बाप के प्यारे। फरिश्ता अर्थात देह और देह के संबंधों से आकर्षण का रिश्ता ना हो। निमित्त भाव देह में देह में है और देह के संबंधियों से कार्य में आते हैं, लेकिन लगाव नहीं है, क्योंकि फरिश्तों के और कोई से रिश्ता नहीं होता। फरिश्ते ही रिश्ते का एक बाप के साथ रिश्ता होता है। फरिश्ते का रिश्ता एक बाप के साथ होता है। ऐसे फरिश्ते हो ना, अभी अभी देह में कर्म करने के लिए आते और अभी अभी देह से न्यारे। फरिश्ते सेकंड में वहां, सेकंड में यहाँ, सेकंड में वहां, क्योंकि उड़ने वाले उड़ने वाले हैं। क्या कैसे यहाँ वहां कैसे होंगे? बुद्धि से, बुद्धि से सेकंड में यहाँ, सेकंड में वहां। कर्म करने के लिए देह का आधार लिया और फिर ऊपर। ऐसे अनुभव करते हो। अगर कहाँ भी लगाव है, बंधन है, तो बंधन वाला ऊपर नहीं उठ सकता, नीचे आ जाएगा। फरिश्ते था सदा उड़ती कला वाले, नीचे ऊपर होने वाले नहीं, सदा ऊपर की स्थिति में रहने वाले, फरिश्तों के संसार में रहने वाले, फरिश्तों के संसार में रहने वाले। तो फरिश्ता स्मृति स्वरूप बने तो सब रिश्ते खत्म। ऐसे अभ्यासी हो ना, कर्म किया और फिर न्यारे।
लिफ्ट में क्या होता है? लिफ्ट में होता है ना ऊपर नीचे, स्विच ऑन किया और ऊपर। ऐसे बेहद के बच्चे जो है, ऐसा अभ्यास करना है, कर्म किया और फिर बुद्धि से ऊपर में फरिश्तों की दुनिया में बापूजी के साथ, बेहद के दादाजी के साथ परम शांति।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి బాపూజీ నుండి పవర్ తీసుకుని స్వయం డబల్ లైట్ డబుల్ లైట్ ఫరిస్తా అనుభవం చేసుకోండి అంటూ చెప్తున్నటువంటి హిందీ వీడియో ఇప్పటి వరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం మా అందరికీ పరం శాంతి చెప్తూ ఉన్నారు. పిల్లలు బేహద్దు పిల్లలకి, విశ్వ కళ్యాణకారి పిల్లలకి, సదా బుద్ధితోటి బాపుతో పాటు ఉండేటువంటి పిల్లలకి, దాదాజీ హృదయ సింహాసనం మీద ఉండే పిల్లలకి, విశ్వ పరివర్తక ఆత్మలకి, కొత్త యుగాన్ని తెచ్చేటువంటి పిల్లలకి, కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసే పిల్లలకి, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే ఆత్మలకి, ఇలాంటి విశేషమైన ఆత్మలకి విశ్వ సేవాదారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నాలుగు సెకండ్స్, రెండు సెకండ్స్ కానీ దాదాజీని జ్ఞాపకం చేస్తూ బుద్ధితోటి బేహద్ కే బేహద్ పరంధామంలో దాదాజీ నుండి పవర్ తీసుకొని ఈ అయస్కాంత శక్తిని మన లోపల నింపుకుందాం. ఆ లైట్ వస్తుంది. ఇలా అనుభవం చేసుకోండి, విజువలైజేషన్ చేసుకోండి అని మా అంటూ ఉన్నారు. రెండు సెకండ్స్ సైలెంట్గా ఉండి ఈ యొక్క వీడియో వినండి. సదా స్వయం డబల్ లైట్ ఫరిస్తాగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఫరిస్తా అనగా ఈ ప్రపంచంలో ఎవరితోటి సంబంధం లేకుండా ఒక్కరే బాప్ అని నమ్మేటువంటి ఆత్మలు. ఫరిస్తా అంటే ఎవరు? ఏక్ బాప్ దూజా నా కోయి అనేటువంటి వారు. ఇలా ఫరిస్తాగా ఉన్నవాళ్ళు సదా బాపుకు ప్రియంగా ఉంటారు. ఫరిస్తా అనగా దేహము మరియు దేహ సంబంధాలతోటి ఆకర్షణ నుండి అతీతంగా ఉండేవాళ్ళు. నిమిత్తమైనటువంటి భావం హృదయంలో దేహాభిమానం లేకుండా దేహ సంబంధికులతోటి పూర్తిగా అతీతంగా ఉండే పిల్లలు. ఈ కార్యం చేస్తూ ఉండేవాళ్ళు, పోగొట్టుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే ఫరిస్తా వైపు నుండి వారికి అన్ని రిస్తాలు తెగిపోయే ఉంటాయి. ఫరిస్తా ఒక్క బాపుతోటే సదా సదా సంబంధం కలిగి ఉంటారు. ఫరిస్తా అనగా రిస్తా సర్వము కూడా ఒక్క బాపుతోటే ఉండటం. ఇప్పుడిప్పుడే దేహంలోకి వస్తూ కర్మ చేస్తూ ఉండాలి. కర్మ పని అయిపోవటంతో మన దేహానికి అతీతంగా అయిపోవాలి. ఫరిస్తాలు ఈ భూమి మీద కాలు మోపరు అని అంటూ ఉంటారు. అంటే వాళ్ళ యొక్క బుద్ధి ఈ యొక్క భూమి మీద ఉండదు. సెకండ్లో ఇక్కడ నుండి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఎగిరిపోయేటువంటి ఆత్మలు వాళ్ళు. ఇక్కడే ఎలా ఉండగలుగుతారు? ఇక్కడ అక్కడ ఎలా ఉంటారు? బుద్ధితోటి ఉపరాం స్టేజ్లో ఉంటారు. ఒక్క సెకండ్లో ఇక్కడ నుండి ఒక్క సెకండ్లో అక్కడికి వెళ్ళిపోతుంది. కర్మ చేస్తూ కూడా దేహం యొక్క ఆధారంతో పై పైనే ఉండేటువంటి ఆత్మలు. ఇలా తగులుపాటు ఉంటుందా? బంధన అనేది సమాప్తం అవ్వాలి. బంధన ఉన్నటువంటి ఆత్మలు పైకి ఎగరలేరు. వాళ్లకు భారంగా తత్వము, మనసు, బుద్ధి ఉంటుంది. అందుకే కిందే ఉండిపోతూ ఉంటారు. ఫరిస్తా అనగా సదా వృద్ధి కళలోకి వెళ్ళిపోయేవాళ్ళు, క్రిందకు దిగేవాళ్ళు కాదు. సదా పై ఉన్నటువంటి స్థితిలో ఉండేవాళ్ళు. ఫరిస్తాల యొక్క ప్రపంచం, ఫరిస్తాలు అంటే అతీతమైన ప్రపంచంలో ఉండేవాళ్ళు. ఫరిస్తా స్మృతి స్వరూపంగా ఉంటారు. ఫరిస్తాలు అనగా స్మృతి స్వరూపంగా ఉంటారు. అన్ని రిస్తాలు కూడా కథమయ్యే ఉంటూ ఉంటాయి. ఇలాంటి అభ్యాసిగా ఉన్న ఆత్మలు కర్మ చేస్తూ కూడా అతీతంగా ఉండేవాళ్ళు. ఈ యొక్క లిఫ్ట్లో ఏముంటుంది? లిఫ్ట్ అంటే బాపు పైకి వెళ్ళిపోయేది. స్విచ్ ఆన్ చేయటంతో నడవకుండా ఈజీగా వెళ్ళిపోయేవాళ్ళు. పైకి క్రిందకి దిగుతూ ఉంటుంది లిఫ్ట్ కూడా. బేహద్దు పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు ఉపరాంగా ఉండాలి. కర్మ చేయటానికి మళ్ళా దేహంలోకి రావాలి, పైకి కిందకు. ఇలాంటి యొక్క అభ్యాసం చేసే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫరిస్తాల ప్రపంచంలో బాప్తో పాటు ఉంటారు. మళ్ళా బేహద్దు దాదాజీతో పాటు ఇక్కడ సాకారంగానూ ఉంటూ ఉంటారు. ఈ విధంగా పురుషార్థం చేసేటువంటి పిల్లలనే ఫరిస్తాలు అని అంటారు. బేహద్కే బేహద్దు పరం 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 మహాశాంతి హై మహాశాంతి హై మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును ఇస్తూ ఉన్నారు. మీరు ఈ యొక్క జ్ఞానమును విని దివ్య సందేశాలు మా ద్వారా తెలుసుకొని బాపూజీ ఎలా పురుషార్థం చేయమంటున్నారో అది మా ద్వారా బాపుని గుర్తించి మీరు పురుషార్థంలో ముందుకు వెళతారని, ఆధ్యాత్మిక మార్గంలో శక్తిశాలిగా ఆత్మను నింపుకుంటూ ఉంటారని భావిస్తూ ఉన్నాం. పరమ మహాశాంతి. నమస్తే.